కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లి గ్రామంలో దివంగత నేత వరుపుల రాజా నలబై తొమ్మిదవ జయంతి వేడుకలు పెద్దనాపల్లి గ్రామ సర్పంచ్ బుద్ద సూర్యప్రకాశ్ రావు ఎంపీటీసీ ఒకటి బుద్ద సత్యవతీశ్వరరావు యూత్ లీడర్ బుద్ధకృష్ణ బాబు ఆధ్వర్యంలో సచివాలయం ఒకటి వద్ద నిర్వహించారు ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అభిమానులకు స్వర్గీయ వరుపుల రాజాతో ఉన్న అనుబంధాన్ని నెమరు వేసుకున్నారు వరుపుల రాజా ఆశయ సాధనకు తమ వంతు కృషి చేస్తామని బుద్ధ బ్రదర్స్ అన్నారు ఈ కార్యక్రమంలో పలువురు అభిమానులు కార్యకర్తలు పాల్గొన్నారు అదేవిధంగా రోజున మన రాజాగారు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం దాన్ని తలుచుకుంటూ ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది మన పెత్తనాపల్లి గ్రామాలతో ఆయనతో ఉన్న సత్సంబంధాలు చాలా ఎక్కువని చెప్పు చెప్పడం జరుగుతుంది రోజున ఎందుకంటే మన ప్రజలందరికీ కూడా రాజాగారంటే ఎంతో అభిమానం ఆయన వచ్చారంటే అంతా కూడా ఒక పండగ విధానంగా ఇచ్చడం జరిగింది ఈరోజు ఆయన లేకపోవడం చాలా బాధకరం విషయం అయితే ఆయన వెళ్తూ ఇంకొక అంటే చిన్న మనకి మంచి అంటే ఈరోజు మనకి ఒక మహిళ ఎమ్మెల్యేగా మనకి ఆయన ద్వారా మనకి రావడం జరిగింది మన సత్యప్రభా రాజా గారు ఎమ్మెల్యే గారు శ్రీ సత్యప్రభా రాజా గారు ఒక చెప్పాలంటే లెజెండరీ మ్యాన్ ఉమెన్ ఎందుకంటే చాలా చాకచక్యంగా నియోజకవర్గం అంతా కూడా మొన్న జరిగిన స్కూల్ లెఫ్ట్ చూస్తే ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి సన్నివేశం రాకుండా చాలా చక్కగా ఆయన ఆమె ఒక సూచన మేరకు సలహా మేరకు ప్రతి కార్యకర్త కూడా ముందుకు నడిచి నాయకులైతేనేవి చాలా చక్కని సౌహృదయంతో చాలా ప్రశాంతంగా ఎలక్షన్లన్నీ కూడా జరపడం జరిగింది ఇదంతా కూడా మన సత్యప్రద గారి యొక్క పనితనం అని చెప్పి చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా మనకి రాబోయే రోజుల్లో మన గ్రామాన్ని కూడా మనల్ని తీసుకోవడం జరిగింది అదేవిధంగా రెండు వర్గాల్ని ఒక చెక్కని ఒక ఎడ్ల బండి వల్ల నడిపించడానికి ఆమె నడుము కట్టి నడుము బిగించాను దానికి సంకేతంగానే కూడా స్కూల్ స్కూల్సిన కూడా చాలా జాగ్రత్తగా ముందుకెళ్ళింది అదేవిధంగా రానున్న రోజుల్లో ముఖ్యంగా నాయకులకి ఈ యొక్క రాజే గారి యొక్క నలభై తొమ్మిదవ సంవత్సరం జన్మదిన సభ జన్మదిన ఎరుకల సందర్భంగా నేను ఒక విషయం తెలియచేసుకున్నాను మన గ్రామంలో చాలా గొడుగు బలహీన వర్గాలు చాలా లేనివారు ఉన్నారండి ముందు మన పెద్ద ముందు వాళ్ళ మీద దృష్టి పెట్టి ఏ కార్యక్రమం మీద వేరే ఉద్దేశంతో లేకుండా చక్కని అవకాశం మనకి మన సత్యప్రభ రాజా గారు మనకు అవకాశం కల్పించారు నాయకత్వం యొక్క లక్షణాలు పక్కన పెట్టి లేని వారికి ముఖ్యంగా ఏ లేదు లేదో వారికి ముఖ్యంగా వాళ్ళని నూరు తీసుకొచ్చి మంచి మంచి కార్యక్రమాలని ఎటువంటి రాగాలు లేకుండా కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఎవరికైతే ఏదైతే లోటు వచ్చిందో అది ముందుండి నడిపించి నాయకులు ముందుగా వాళ్ళని గుర్తించి మంచి మంచి కార్యక్రమాలు పాల్పెట్టాలని సత్యప్రభా రాజే గారు ఆదేశాల మేరకు ఎటువంటి ద్వేషాలు లేకుండా ముందు నడవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే రాజారే యొక్క సభ మరొకసారి తెలియజేసుకుంటూ రాజా గారికి జోహర్ తెలియజేసుకున్నాం జోహార్ రాజన్న